నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేను రికార్డుతో సహా చూపిస్తా. ఇదే మీడియా మిత్రులు అందరూ ముంగలే పెడదాం, మన ఇద్దరమే ఉందాం. నువ్వు ఇదిగో పలానాలు పలానాలు ఫోన్ చేసావు, రికార్డుతో సహా నేను పెడతా. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? ఆ దమ్ము ధైర్యం నీకుందా? అన్నీ కూడా చేతగాని మాటలు మాట్లాడుకుంటా, పనికిరాని మాటలు మాట్లాడుకుంటా ఎవరేదో చెబుతూ ఉన్నాడు. నేను పేదవాడిని, నా దగ్గర డబ్బులు లేవు. నేను చెప్తున్నా, అయ్యా బాబు, నేను గెలిస్తే మీరు గెలిచినట్టే. మీకు ఏ పని కావాలన్నా, నాకే టోల్ గేటు కట్టే పని లేదు, నాకు ఎక్కడికైనా వెళ్ళే పని లేదు, నాకే పిఏ కూడా ఉండడు, నేనే వస్తానని అందరూ కూడా చెప్పుకుంటున్నా, బతిలాడుకుంటున్నా. నా కార్యకర్తలను, నా నాయకుల్ని, నా నియోజకవర్గంలో ఓటర్లని అందరినీ కూడా నేను బతిలాడుకుంటున్నా. నా దగ్గర ఉన్నది అదే కదా. నేను ఈ గడ్డ మీదే పుట్టా, ఈ గడ్డ మీదే పెరిగా, ఇక్కడే మళ్ళీ ఇదే పార్టీలోనే ఉన్నా. నేను అది కూడా చెప్తున్నా, 2014లో మేము ఇదే పార్టీలో ఉన్నాం, 19లో ఇదే పార్టీలో ఉన్నాం, 24లో ఇదే పార్టీలో ఉన్నాం. నువ్వే పార్టీలో ఉన్నావు? 14లో ఏ పార్టీలో ఉన్నావు, 19లో ఏ పార్టీలో ఉన్నావు, 24లో ఏ పార్టీలో ఉన్నావు, రేపే పార్టీలో ఉండిపోతావు. నీకు నిలకడం ఉందా? ఏమన్నా చెప్పడానికి అవకాశం ఉందా నీకు? నీకు పార్టీలతో సంబంధాలా, వ్యక్తులతో సంబంధాలా, ప్రజలతో సంబంధాలా? నీకు కావాల్సింది డబ్బు, వ్యాపారం. అది రాజకీయాన్ని కూడా ఎంచుకున్నావు. రాజకీయం అయితే నీకైతే కరెక్ట్ కాదు నాకు తెలిసి. అయితే ఇంకో రకంగా వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకో రకంగా చేసుకోవచ్చు. కానీ ఎట్లాంటి మొన్న ఏదో చెప్తూ ఉన్నాడు, అక్కడ వైఎస్ఆర్ కాలనీ వెళ్ళి నేను ఇక్కడ ఎమ్మెల్యే నేను కాదు, బొమ్మసాని సుబ్బారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే ఏదైనా ఉంటే ఆయన ఒక్క నియోజకవర్గానికి ఒక్కళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా ఎమ్మెల్యేలు? ఇద్దరు ఉంటారా, లేకపోతే నలుగురు ఉంటారా? జీకొండూరు వచ్చి నేను కాదు ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న అంక సురేష్, లేకపోతే ఇక్కడ ఉన్న మాజీ ఏఎంసీ చైర్మన్ ఆయన అని చెప్తున్నావు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క ఎమ్మెల్యే ఉంటాడా?